Welcome to R S R News.
బీసీల ఆశాజ్యోతి, బీసీల కోసం అనేక పోరాటాలు చేసి మరి అసలు బాసిన ఏదైతే మన జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి నాయకులందరం కూడా ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల అభ్యున్నతి కోసం ఆయన అనేక స- పోరాటాలు చేసి ఈ రోజున బీసీలకి మరి రిజర్వేషన్ రావడంలో కానీ, అలాగే వాళ్ళ భార్య కూడా ఏదైతే ఆ రోజున లేడీసు బయటికి రాని పరిస్థితుల్లో ఆవిడని టీచర్ చేసి ఉద్యోగాలు చేయడానికి కూడా ఆయన ఏదైతే ప్రేరణ కల్పించారో, ఇవన్నీ కూడా బీసీలలో ఒక అంకిత భావంతో పనిచేయడానికి ఈ రోజున ఏర్పడిందని అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రోజున బీసీలు అనేక మంది అనేక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన ఒక ఉదాహరణ. ఆయన్ని ఒక పూజింపు, ఒక గురువుగా, ఒక దేవుడిగా బీసీలు ఇవాళకి కూడా పూజిస్తున్నారు అని అంటే ఆయన చేసిన ఔన్నత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.